Hello everyone, welcome back to my channel. చూసారు కదండి, ఎంత పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా అయితే వస్తుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా ఈజీ ప్రాసెస్తో చాలా ఈజీగా చేస్తాను చూడండి. అల్లము, చిన్నుల్లిపాయ, కొబ్బరి చక్కగా మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకొక వైపు అయితే ఒక గిన్నె తీసుకొని మీరు ఏదైతే బియ్యాన్ని కొలుచుకుంటారో ఆ గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్ తోటి నేనైతే ఇక్కడ 2 గ్లాసెస్ బియ్యాన్ని తీసుకున్నాను. మీకు ఇష్టం వచ్చిన గ్లాసెస్ తోటి బియ్యాన్ని కొలుచుకొని తీసుకోవాలి. ఇప్పుడు వాష్ చేసుకొని అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వరకు వాటర్ని అయితే పొయ్యాలి. ఒక గ్లాస్కి 1.5 వరకు. నేను ఇక్కడ 2 గ్లాసులు వాటర్ బియ్యాన్ని అయితే తీసుకున్నాను కాబట్టి నేను 3 గ్లాసెస్ వాటర్ వరకు తీసుకున్నాను. చూడండి, ఇక్కడ కొలతలతో సహా చూపిస్తున్నాను మీకు. తీసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని మసాలా దినుసులు అన్నీ కూడా వేసుకోండి. నా దగ్గర ఉన్న వాటికి నేను వేసుకున్నాను. అల్లము అంటే సారీ చెక్క, లవంగాయలు వేసేసుకున్నాను, ఆకు, ఇంకా మసాలా కూడా వేసుకొని చక్కగా వేయించేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసేసుకున్నాను, టమాటా ముక్కలు కూడా వేసుకున్నాను. చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా నేను నా పెళ్ళైన దగ్గర నుండి అయితే ఇలానే చేస్తూ ఉన్నానండి. 9 ఇయర్స్కి ఇలానే చేస్తున్నాను. మసాలా అంతా వేగిపోయిన తర్వాత మనం కొలిసి పెట్టుకున్న వాటర్ బియ్యాన్ని మొత్తం కలిపేసి సాల్ట్ వేసేసి కొంచెం కొత్తిమీర వేసేసి చక్కగా తిప్పేసేయాలి. తిప్పి మూత పెట్టేసి ఒక్క 5 మినిట్స్ ఉంటే చాలండి, ఎక్కువ అవసరం. వెంటనే మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, చూసారు కదా, ఇలా ఆవిరి మొత్తం కూడా చక్కగా తీసేయాలి. ఒక గరిటె పెట్టి 3 విజిల్స్ వస్తే సరిపోతాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత నీట్గా ఎంత బాగా వచ్చిద్దో. అది కొత్తిమీరలండి, అలా వచ్చిద్ది ఎవరికైనా సరే, దాన్ని ఏమనుకోకండి. పొడి పొడి ఆడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఎంతమందికైనా సరే కుక్కర్లో ఈజీగా వండేయచ్చు, అంత బాగా వస్తుంది అసలు. కరెక్ట్గా కొలతలు పెట్టుకొని చేసుకుంటే. చూసారా, నేను ఇక్కడ కలుపుతున్నాను, ఎంత బాగా పొడి పొడి ఆడుతూ ఉంటుంది. Please subscribe. Thank you for watching. Bye.